హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక నేనైతే కాస్త కోల్డ్ తోటి బాధపడుతున్నాను. ఎందుకంటే ఇంక ఈ టైలరింగ్ అంటేనే మనకి దీనివల్ల ఎంత అయితే మనకి లాభం ఉంటుందో మన బాడీకి కూడా అంతే నష్టం ఉంటుందండి. ఎందుకంటే ఇది మిషన్ అనేది మనకి ఒంటికి బాగా విపరీతమైన వేడి వచ్చేస్తుందండి. ఇక దానికి తగ్గ జాగ్రత్తలు ఆహారం తీసుకుంటే తప్ప లేకపోతే ఇంక ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా, ఇంకా నా సంగతి ఎందుకులే కానీ ఇంకా ఈ వీడియో వచ్చేసి మనకి సాదా blouse Stitching చేస్తున్నానండి. కటింగ్ అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే నాకు అర్జెంటుగా అయ్యేసరికి ఇక కటింగ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. ఫోన్లో కూడా ఆ రోజు ఛార్జింగ్ అనేది లేదు. ఇంక వీడియో తీద్దామనేటప్పటికి ఇక సమయానికి స్టిచ్చింగ్ అప్పటికి కరెంట్ వచ్చేసరికి ఇక ఒక అరగంట సేపు ఫోన్కు ఛార్జింగ్ అనేది పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్ వాటికన్నా వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అనేది తీసానండి. ఇంక ఇది వచ్చేసి సాదా blouse Stitching అని చెప్పేసాను కదా. ఇంక నేను షేప్ బెల్ట్కి వేసిందేమో ఈ ప్యాంటు షర్టు కుట్టే వాళ్ళ దగ్గర నేను కచ్చా అనేది తెచ్చుకుంటానని చెప్పాను కదండి. ఇంక అందుకని అదేసాను అనమాట. అయినా కూడా కనిపించదులేండి, ఇది కలంకారీ క్లాత్ కాబట్టి కనిపించదని అది వేసేసాను. బ్లాక్ కలర్ వేసిందని ఏమనుకోమాకండి, కాకపోతే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనకు అదే కలరు కలుస్తుంది అని అనుకోండి, లైనింగ్ బ్లౌజులకైతే పై వైపున కనిపిస్తుంది అనుకుంటే మనకు అడుగు పాటను వేసేసుకుంటాను, లేదంటే ఇంకో క్లాత్ వేరేదో ఏదైనా వేసేసుకుంటాను. కాకపోతే ఇది డిజైన్ కాబట్టి ఇక దీనికి వేసేసానండి, కనిపించట్లేదులే. ఓకేనా, రెండు కూడా షేప్ బెల్ట్లు అనేవి రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి మనం కట్స్ అనేవి పెట్టుకుంటాం కదండి, మనం కోల్చుకొని ఆ కట్స్ ప్రకారంగా ఇక ఉక్సు కాజా పట్టి వైపున 3 ఇంచెస్, అలాగే షేప్ బెల్ట్ వైపునేమో 2.5 ఇంచెస్, ఆర్మ్ హోల్ వైపు ఏమో 4 ఇంచెస్కు. ఇక మార్కింగ్ కనిపించలేదని వర్క్ డీస్ తోటి అట్టు పెట్టేయాలండి. ఓకేనా, ఇంక ఈ విధంగా అయితే మనకి ఒక ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిందిగా. దీనికి ఇంకా షేప్ బెల్ట్ అనేది జాయింట్ అనేది చేసేసుకుందాం. ఇంకా జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనం క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ క్రాస్ వస్తుంది కాబట్టి క్లాత్ అనేది లాక్కూడదండి. ఇంకా నీట్గా పావు ఇంచు అనేది మనం ఖర్చు కోసం వదిలేస్తాం కదా, ఆ ఖర్చు వారు మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ ఇంకా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ ఉంటుంది కదండి షేప్ బెల్ట్ వైపుది, ఇంకా అది మనకి సైడ్ వైపున జాయింట్ వేస్తాం కదా, ఆ వైపుకి మనం దాన్ని టర్న్ చేసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఓకేనా, ఇంకా ఇప్పుడు నేను కట్ చేసిందేమో మనకి back part neck round cut చేసుకుంటాం కదా, ఇదే సరిపోతుందండి మనకి కాజా పట్టీకి. ఓకేనా, 2 ఫోల్డింగ్ మీద 2.5 ఇంచెస్ ఉంది. ఓకేనా, ఇంక ఇదే కట్ చేసేసుకొని నేను కాజా పట్టీకి అయితే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. అడుగు వైపున పెట్టేసి ఇక ఒక స్టిచ్చింగ్ వేసాను, మళ్ళీ తిప్పి ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నానండి. కింద మనం పావించు అనేది ఖర్చు వదులుతాం కదా, అది లోపలికి ఫోల్డింగ్ చేసి ఇంకా కాజా పట్టీకి ఇక 2 స్టిచ్చింగ్ల వారు వేసేసుకున్నాను. ఇంకా అది blouse తీసుకొని మనం కొలుచుకోవాలండి. ఈ విధంగా నడుము కొలతకి మనకి కింద షేప్ బెల్ట్ వైపున అలాగే సైడ్ వైపున జాయింట్ వేసుకుంటాం కదా, ఆ కొలత ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనం ఇప్పుడే సరి చేసుకోవచ్చు. ఇంకా స్టిచ్చింగ్ వేసుకున్నాక ఇక మళ్ళీ మనం దాన్ని మార్చలేం కదా, అందుకని చెప్పేసి ముందుగానే కొలిచేసుకుంటే ఇంక మనకి సైడ్ వైపున జాయింట్ అప్పుడు మనకి చంకలో ప్లస్ మార్కింగ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. అది కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. హ్యాండ్స్ అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు జాయింట్ చేసుకునేటప్పుడు మనకి సైడ్ వైపున ప్లస్ మార్కింగ్ అనేది ఎలా రావాలనేది దానికి సపరేట్గా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తానులేండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒకటి అయితే మనకు రెడీ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అనేది, రెండోది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక రెడీ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇక ఇది ఉక్సు పట్టి వైపుది అనమాట. ఓకేనా. ఇది కూడా మనకి సైడ్ వైపుకే, అంటే మనకి సైడ్ వైపున జాయింట్ పడుతుంది కదండి, ఆ వైపుకే టర్నింగ్ అనేది తిప్పుకోవాలండి మనకి మెయిన్ డాట్స్ అనేది. ఇంకొక స్టిచ్చింగ్ వేసా కదా, ఇప్పుడు డబల్ స్టిచ్చింగ్ వేసేసుకొని ఇక దీనికి వచ్చేసి మళ్ళీ ఒక 2-2.5 ఇంచెస్ ఉండేలాగా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. అది మనకి మెయిన్ క్లాత్లోదే. ఓకేనా. ఇంకా మిగిలిన క్లాత్లోనే నేను చూసి దానికి సరిపడా కట్ చేసి దాన్ని ఫోల్డింగ్ చేసి ఇక మనం స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కూడా అంచున ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనం స్టిచ్చింగ్ యువతలకు అనేది వేసుకోవాలండి. ఓకేనా. ఇంక ఈ విధంగా పైన ఒక స్టిచ్చింగు, అలాగే మనకి ఖర్చు ఫోల్డింగ్ అని వదులుతాం కదా, ఫోల్డింగ్ వేసేసి పైన ఒక స్టిచ్చింగ్ వేసేసుకున్నాను. ఇంక మళ్ళీ దాన్ని ఇంకో ఫోల్డింగ్ వేసేసుకొని ఇంక మనకి ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటే మనకి ఉక్సు పట్టీ కూడా రెడీ అయిపోతుందండి. అంటే మనకి ఉక్సు పట్టీ కానివ్వండి, కాజా పట్టీ కానివ్వండి, స్టిఫ్గా ఉండటం కోసం మనం ఇన్ని స్టిచ్చింగ్లు అయితే వేసుకోవాలండి. ఓకేనా. ఇటువైపు కూడా ఆది blouse తీసుకొని కోల్చుకున్నాను. అంటే ఉక్సు పట్టి పొడుగు సరిపోయిందా లేకపోతే తగ్గిందా పెచ్చుగా ఉందని సరిపోయిందండి. ఇంకా అలాగే సైడ్ వైపున నడుము కొలత కాడ ఒక మార్కింగ్ అలా వేసుకున్నాను. ఇక రెండు కూడా రెడీ అయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు నాకు హ్యాండ్స్ లెంత్ అయితే తగ్గిందండి. హ్యాండ్స్ లెంత్ తగ్గుతుంది అనుకునేటప్పటికే ఇక షోల్డర్ కాడ ఒక వైపున అయితే కరువులాగా వచ్చింది. ఆ కరువుకి ఈ విధంగా జాయింట్ అయితే పడిందండి. ఇప్పుడు మనకి జాయింట్ అనేది పడకుండా చూసుకుంటేనేమో హ్యాండ్ లెంత్ తగ్గుతుంది. హ్యాండ్ పొడుగు మనకి ఖచ్చితంగా చూసుకుంటేనేమో ఒక 1 ఇంచ్ వారా ఈ విధంగా క్రాస్ వచ్చేసిందండి. క్లాత్ అయితే తగ్గింది. సరే హ్యాండ్స్ కరువు తీద్దాములే ఆ క్రాస్ వచ్చిన కళ్ళు అనుకుంటేనేమో అది షోల్డర్ కాడ కట్స్ పెడతాం కదండి, ఆ కట్స్ కానించి ఇక క్రాస్ వచ్చేసింది అనమాట. అది అటు ఇటు కాకుండా ఉండేసరికి ఇంక నేను క్లాత్ అయితే వేశాను. 1 ఇంచు దాకా పడిందండి. 1 ఇంచు పడ్డా ఏం ప్రాబ్లం లేదు. ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లో పోయినా ఒక హాఫ్ ఇంచు ఊరకట్ట పైకి కనిపిస్తుంది. ఇంక మనం ఏం చేస్తామండి, లేకపోతే షార్ట్ అయిపోతుంది, మరి కురుసు అయిపోతుంది హ్యాండ్స్ అనేది. అందుకని చెప్పేసి ఇక ఈ విధంగా అయితే క్రాస్ పీస్ లాంటిది ఇక జాయింట్ అయితే వేస్తున్నానండి రెండు హ్యాండ్స్కి కూడా. ఓకేనా? నేను క్లాత్ ఉంటే హెమ్మింగ్కి కూడా 1 ఇంచ్ అనేది వదులుతానండి. ఆడ హెమ్మింగ్కి కూడా లేదు, అసలుకి హ్యాండ్స్ పొడిగే తగ్గేటట్టుగా ఉంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే చేయాల్సి వచ్చింది. ఓకేనా? ఒక్కోసారి మనకు ఫ్రంట్ పార్ట్కి కూడా మనకి ఈ క్లాత్ అనేది పడుతుందండి. ఇంక నేను సరిపోతుందిలే అనుకున్నాను. ఇంకా వచ్చేసరికి కటింగ్ కాడికి ఇక ఒక 1 ఇంచ్ వరకు తగ్గేటప్పటికి ఇంకా క్లాత్ అనేది వేసేసాను. చూసారా, రెండు కూడా హ్యాండ్స్ని అయితే ఈ విధంగా రెడీ చేశాను. ఇంకా కటింగ్ అప్పుడు హ్యాండ్కి మార్కింగ్ అయితే వేస్తాం కదండి కరువు తీసుకోవడానికి, ఇంకా అదైతే మార్కింగ్ వేసేసే ఉంచాను. ఇక దాన్ని అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ కరువుని డ్రా చేసిన దాన్ని కట్ చేశాను అనమాట. ఇంకా హ్యాండ్స్ కరువు తీసిన వైపు మనం కట్స్ అనేది పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ కట్స్ పెట్టుకుంది మనకు ఫ్రంట్ పార్ట్కు రావాలని చెప్పేసి. ఇక హ్యాండ్ లూజుకి వచ్చేసరికి ఇక పట్టీలాగా వేయాల్సి వచ్చింది. ఇంకా క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. 1.5 ఇంచు ఉండేలాగా తీసుకుంటున్నానండి క్లాత్ అనేది. ఇప్పుడు మనం నడుముకి ఎలా పట్టీ అయితే వేసుకుంటామో, ఇంకా హ్యాండ్స్కి ఫోల్డింగ్ క్లాత్ లేదు కదా, తగ్గింది కదా, ఇంకా అందుకని చెప్పేసి 1.5 ఇంచు ఉండేలా చూసుకొని ఇంక ఈ విధంగా షార్ట్స్గా ముక్కలుగా కట్ చేసి ఇక ఈ విధంగా జాయింట్ అనేది చేసి ఒకవైపున ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇంక రెండు హ్యాండ్స్కి సరిపోతాయా లేదని చూశానండి. రెండు హ్యాండ్స్కి సరిపోయేలాగే ఇక 3 పీసెస్ అయితే జాయింట్ చేశాను కదా. ఇక ఒకదానిలో అయితే సపరేట్గా కట్ చేసి ఇక ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. అదేవిధంగా రెండోది కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసానులేండి. ఇంక పట్టీది కూడా రెండోది ఏం చూపిస్తాను అని చెప్పేసి ఒకటే తీసాను అనమాట వీడియో అనేది. ఓకేనా? ఇంకొకటైతే ఈ విధంగా జాయింట్ అనేది వేసి మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి, ఇక ఇది సాదా blouse కదా, ఇక మనకి హెమ్మింగ్తో పని లేదండి, ఎందుకంటే డిజైన్ కాబట్టి మ్యాచింగ్ కలర్ అనుకోండి మనకి కలిసిపోతుంది. ఓకేనా? ఇంకా మనకి పట్టీ అనేది వేసేస్తున్నాను. రెండు కూడా పట్టీ అనేది రెడీ అయిపోయినాయి. ఇంకా మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినట్టే. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఇక సైడ్ వైపున మనకి హాఫ్ లేదా ముప్పావు ఇంచ్ అనేది మనం మార్కింగ్ అనేది వేసుకుంటాం కదా, అది అనేది కట్ చేశానండి. ఇక కట్ చేసి నడుము కూడా పట్టీ అనేది రెడీ చేసుకుంటున్నాను బ్యాక్ పార్ట్కి. ఇంకా 2 పీసెస్ అయితే జాయింట్ చేసేసి ఒకవైపున ఫోల్డింగ్ అనేది వేస్తున్నానండి. ఓకేనా? చూసారా, ఇంకా నడుము పట్టీకి రెడీ అయింది కదా. ఇంకా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి ఇది కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇంక నడుముకి కూడా పట్టీ అనేది వేసేసుకుంటున్నాం కదా. ఈ ఎలాగైనా కానివ్వండి, ఈ మిషన్ అంటేనే అసలుకి అబ్బా దీనివల్ల మనం ఎంత లాభం పొందుతామో నిజం చెప్పాలంటే మనకి అంత నష్టం అనేది వస్తుందండి. ఇక పని సందడిలో పడి మనం టయానికి దానికి తగ్గ ఆహారం అంటే మజ్జిగ అలాంటివి, ఇక చల్లటివి అంటే మళ్ళీ కూల్ డ్రింక్స్ కాదండి, ఇంకా జావ లాంటివి, అలాగే బార్లీ నీళ్ళు, మజ్జిగ అలాంటివి ఎక్కువ తాగుతూ ఉంటుంటే కాస్త ఈ వేడి అనేది లాగుతూ ఉండిద్ది. ఇక ఈ పనిలో పడి ఇలాంటివి మనం కూలింగ్, బాడీ కూలింగ్ అయ్యే వస్తువులు ఏమో తీసుకోకుండా ఉన్నామనుకోండి, ఇక మనం స్టిచ్చింగ్ చేసుకొని సంపాదించుకుని మొత్తం తీసుకెళ్ళి ఇక హాస్పిటల్కి పోయటమే. ఇక నాకైతే ఏందో ఈ మధ్య కాస్త బాగానే తేడా చేస్తుందండి. ఇంతకుముందు ఎక్కువసేపు స్టిచ్చింగ్ చేసిన నేను ఎప్పుడు కూడా ఎప్పుడు ఇంత ఇబ్బంది అనేది పడలేదండి. ఇంకా దానికి తోడు ఈ మధ్య కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో వీడియోలు అవి అప్లోడ్ చేస్తున్నాను కదా. ఇంకా ఎవరి కన్ను ఏమో, ఎవరి నోరు ఎట్టాంటిది ఏమో కానీ నాకు మట్టుకి కాస్త ఇంతకు ముందు మీద ఇప్పుడైతే కాస్త తేడాగానే అనిపిస్తుందండి. ఓకేనా? అంటే మీతో చెప్పాలనిపించి చెప్తున్నాను, ఇంకా అంతేను, ఏం లేదు. ఓకేనా? ఇంకా మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లు కూడా జాయింట్ చేసేసుకున్నాక ఇంకా రెండు హ్యాండ్స్లు కూడా జాయింట్ అనేది వేసేసుకుంటున్నాను. మనం జాయింట్లు చేసుకునేటప్పుడు హ్యాండ్స్ ఎప్పుడైనా షోల్డర్ కాడ నుంచే స్టార్ట్ చేసుకోవాలండి. ఇది కొత్త వాళ్ళైతే షోల్డర్ కాడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా స్టిచ్చింగ్లో అలవాటు అయ్యి మాస్టర్ స్టైల్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు అనుకోండి, వాళ్ళకి చెప్పే పని లేదు. వాళ్ళకి ఎలా కుట్టినా కూడా ఇక బ్లౌజులు అనేవి సెట్ అయిపోతాయి. కొత్తగా నేర్చుకునేవారు మటుకి ఒకటికి 2-3 సార్లు చూసి విని ఇక దాన్ని బట్టి మనం స్టెప్ బై స్టెప్ లాగా నేర్చుకోవాలన్నమాట. blouse కటింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, ఏదైనా కూడా. ఓకేనా? ఇంకా హ్యాండ్స్లు అయితే జాయింట్లు అనేవి వేసేసుకుంటున్నాం కదా. దాదాపు అయితే మనకి blouse అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా డబల్ స్టిచ్చింగ్ కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, మనకి ఇంకా సైడ్ వైపున జాయింట్లు అనేవి వేసేసుకోవటమే. మనం ఫ్రంట్ పార్ట్లు కొలుచుకున్నాం కదండి, అది blouse తీసుకొని ఇంకా అదేవిధంగా బ్యాక్ పార్ట్ని కూడా కొలుచుకున్నాను 2 ఫోల్డింగ్ మీద. ఓకేనా? ఇంకా షోల్డర్ కానించి మనకి సమానంగా చూసుకొని ఇంకా హ్యాండ్ లూజు ఆది blouse తీసుకొని హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలా. ఇంకా అదేవిధంగా చంక ఆమ్ డౌన్ కూడా కొలుచుకొని ఇంకే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలా. ఇప్పుడు మనం ఎటు ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి నడుము కొలత తీసుకొని మార్కింగ్లు అవి వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే ఇక మనకి చంకలో అసలుకి హెచ్చు తగ్గులు అనేవి రావండి, స్ట్రైట్గా వస్తాయి. ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే ఎలా అనేది కూడా 1 by 1 చూపిస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా అడగాలనుకున్నా కూడా ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మీరు చేసే కామెంట్ కానివ్వండి, వీడియో చూసాక మీరు ఇచ్చే ఒక లైక్ కానివ్వండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి మీరు చేసే సబ్స్క్రైబ్ కానివ్వండి, ఇవి నాకు ఎంతో మేలు చేస్తాయి. ఓకేనా? మరీ మరీ అడుగుతున్నానండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకేనా? మీరు ఈ సపోర్ట్ చేసేదే నన్ను ముందుకు తీసుకెళ్తాయండి ఈ వీడియోస్ అనేవి. ఓకేనా? మీరు ఎలాగ నన్ను సపోర్ట్ చేశారనుకోండి, నాకు ఇంకాస్త ఉత్సాహంగా వీడియోస్ అనేవి తీసి పెట్టాలనిపిస్తుంది. సబ్స్క్రైబులు తక్కువగా అలాగే వ్యూస్ తక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇక మేము నిరుత్సాహపడిపోతాము. ఓకేనా? ఇంకా దాంట్లో తప్పులు ఉంటే కలెక్ట్ చేసుకోవటానికి నాకు ఒక మంచి అవకాశంగా ఉంటుంది మీరు ఇచ్చే కామెంట్ అనేవి. ఇప్పుడు తప్పు చేస్తే మీరు తప్పు చేశారు ఫలాందని చెప్పండి, దాన్ని సరిదిద్దుకుంటాను. అలాగే బాగుంటే బాగుందని చెప్పండి, దానికి నేను మీకు రుణపడి ఉంటాను. ఓకేనా? ఇంక ఈ విధంగా అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ఇంకా మనకి blouse అంతా కూడా రెడీ అయింది కదా. ఆది blouse తీసుకొని చుట్టూ నడుము కొలత కోల్చుకున్నాను, అలాగే ఉక్సు కాజా పట్టి వైపును కూడా కోల్చుకున్నాను. మనం మెడ పట్టి వెయ్యక తలికే ఆది blouse తీసుకొని మెడ చుట్టూతా కూడా కొలుచుకోవాలి. మనకి ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు తగ్గిందా లేదా అని, అలాగే మనకి చుట్టూ కూడా రౌండ్ నెక్ సరిపోయిందా లేదా అని కూడా ఆది blouse మెడ పట్టి వెయ్యక తలికి కోల్చుకోవాలి. ఇంకా మెడ పట్టి వేసేసాక ఇంకా షోల్డర్ జారుతుంది, బాగా మెడ పట్టేసింది అంటే బాగా బిరుతనంగా ఉంది అంటే షోల్డర్ అనేది బాగా దగ్గరికి వచ్చేసింది అన్నట్టుగా అనిపించకుండా, ఈ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఒకేసారి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆది blouse తీసుకొని మనకి ప్రతిదీ కూడా ఇచ్చిన ఆది blouse ప్రకారంగా కొలుచుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగినా అది స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కాస్త ఇబ్బంది, నేను చెప్పేది కొత్త వాళ్ళ కోసం. ఇంకా ఎప్పుడు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అనుకో, ఇక వాళ్ళకి ఎక్కడ తేడా వచ్చింది, ఒకవేళ స్టిచ్చింగ్ అంతా అయిపోయాక ఆది blouse తీసుకొని కొలిచారనుకోండి, దాన్ని సరి చేయగలుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అనుకోండి, దాన్ని సరి చేయలేరు కదా, వాళ్ళకి ఎలా ఏంటనేది తెలియదు కదా. అందుకని చెప్పేసి మనకు ముందుగానే చేతిలో ఆది blouse ఉంటుంది కదా, దాని ప్రకారంగానే ప్రతిదీ కూడా కోల్చుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఎప్పుడూ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇంకా కొత్తగా చెప్పేది ఉండదండి, అందుకని చెప్తున్నాను అనమాట మరీ మరీ కూడా. ఓకేనా? blouse అంతా కూడా రెడీ అయిపోయింది.